Good morning dear leaders, good morning Vestigians. Welcome back to our channel Shakir Vestige. So ప్రతి ఒక్కరికి కూడా హార్ట్లీ welcome. నా యూట్యూబ్ ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో ఏమైనా ఉంటే తెలియచేయండి. ఎందుకంటే టోటల్లీ అప్డేట్ నాలెడ్జ్ వెస్టీజ్ గురించి వస్తుంది కాబట్టి, నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీ గురించి వస్తుంది కాబట్టి, సో నెట్వర్క్ మార్కెటింగ్ కానీ డైరెక్ట్ సెల్లింగ్ కానీ రెండు ఒకటే. సో దాని గురించి టోటల్ అప్డేట్స్ మనకి ఈ ఛానల్లో దొరుకుతాయి. సో చాలామంది నాకు క్వశ్చన్ రైజ్ చేశారు, సార్ నెట్వర్క్ మార్కెటింగ్ అనేది వాళ్ళు చాలామంది స్కీమ్ స్కామ్ అంటున్నారు సార్, వాళ్ళకి మీరు ఏంటి చెప్తారు, మీరు ఏం సమాధానం చెప్తారు అని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తా, సో ప్రతి ఒక్కరికి కూడా నెట్వర్క్ మార్కెటింగ్ స్కీమ్ స్కాము కాదు. సో my dear friends, ఆలోచించండి, ఇది చాలా పెద్ద సంస్థ. Network marketing industry, direct selling industry అనేది స్కీమ్ స్కామ్ కాదు. డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో వర్క్ చేసే కంపెనీస్ చాలా ఉన్నాయి, అందులో స్కీమ్ స్కామ్ ఉంది. కానీ మన ఐడిఎస్ఏ ప్రకారంగా పదిహేను కంపెనీ అందులో సెలెక్ట్ అయి ఉన్నాయి. ఆ కంపెనీ సెలెక్ట్ చేసుకొని మీరు దాంట్లో అసోసియేషన్ తీసుకోండి. ఆ కంపెనీని సెలెక్ట్ చేసుకొని దాంట్లో మీరు ఏమైనా ఉంటే డిస్ట్రిబ్యూషన్ ఐడి తీసుకొని వర్క్ స్టార్ట్ చేయండి. నెట్వర్క్ మార్కెటింగ్ అనేది స్కీమ్ స్కామ్ కాదు. వాళ్ళందరికీ నేను ఒకటే సమాధానం చెప్తున్నా, ఎవరైతే నెట్వర్క్ మార్కెటింగ్ స్కీమ్ స్కామ్ అంటున్నారో ఏమీ లేదు. So my dear friends, network marketing scheme scam కాదు. జస్ట్ మనం ఇంటికి కావాల్సిన వస్తువులు మనము ఇక్కడ బ్రాండ్ని చేంజ్ చేస్తున్నాం, పది మంది చేత బ్రాండ్ని షాప్ని చేంజ్ చేస్తున్నాం, బ్రాండ్ని చేంజ్ చేస్తున్నాం. ఇది స్కీమ్ స్కామ్ అవుతుందా? వాళ్ళ దగ్గర నుంచి మనం ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేకుండా వాళ్ళ ఇంటికి కావాల్సిన వస్తువులు కేవలం ఇక్కడ కొంటే మీకు కెమికల్ ఉంటాయి, మన దగ్గర న్యాచురల్ ఉంటుంది, ఇది తీసుకుంటే మీకు బెనిఫిట్స్ వస్తాయి, క్యాష్ బ్యాక్ వస్తుంది, డబ్బులు సంపాదించుకోవచ్చు అని చెప్పి మనం చెప్తున్నాం. అదే నెట్వర్క్ మార్కెటింగ్. ఇది స్కీమ్ స్కామ్ అవుతుందా? అదే మీరు గమనించండి, బయట మార్కెట్లో ఏదైతే బయట మార్కెట్లో ఫేస్బుక్లో కానీ ఇట్లా రకరకాలుగా మనకు వస్తున్నాయి. ఏమనంటే పదివేలు కట్టండి ఇరవై వేలు ఇస్తారు, ఇరవై వేలు కట్టండి నలభై వేలు ఇస్తారు, ముప్పై వేలు కట్టండి అరవై వేలు ఇస్తారు, అంటే డబల్ డబల్ ఇస్తారని చెప్పి చాలామంది చెప్తున్నారు. కానీ దానికి మాత్రం స్కీమ్ స్కామ్ అవుతుంది ఎవరు చెప్పరు. మేము ఎవరైతే ఒక ఆపర్చునిటీ ఇచ్చి ఇట్లా చేసుకుంటే మీకు బెటర్ లైఫ్ ఉంటుంది, మీ లగ్జరీ లైఫ్, మీ డ్రీమ్స్ని అన్నింటిని ఫుల్ఫిల్ చేసుకోవచ్చు అని ఎవరైతే నెట్వర్క్ లీడర్ చెప్తారో వాళ్ళకి స్కీమ్ స్కామ్ అయిపోతుంది. ఇది పదివేలు కట్టండి, ఇరవై వేలు కట్టండి, ముప్పై వేలు కట్టండి అంటే అది స్కీమ్ స్కామ్ అవ్వదు. ఎక్కడ ఉన్నారు సార్? ఎవరైతే నెట్వర్క్ మార్కెటింగ్ గురించి స్కీమ్ స్కామ్ అంటారో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు network marketing direct selling industry ఒక కాన్సెప్ట్ అర్థం చేసుకొని అప్పుడు మీరు మాట్లాడండి. స్కీమ్ స్కామ్ అంటే నేను కూడా మీ వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకు సార్? మనం ప్రతి ఒక్కరికి కూడా ఇండిపెండెంట్ అసోసియేషన్ చేయాలని ఒక కంపెనీ కానీ ఏదైనా సరే ఆ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అది ఒక ఇది ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తున్నాం.
హెల్పింగ్ చే హెల్పింగ్ చేయడమే నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీ. ఎవరి దగ్గర కూడా డబ్బు పెట్టించట్లేదు సార్, ఒక్కరు కూడా ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. చాలామంది అంటున్నారు సార్ ఇన్వెస్ట్మెంట్ ఉంది కదా అని. ఇన్వెస్ట్మెంట్ ఏముంది సార్, మీరు బయట ఎక్కడో పర్చేజ్ చేస్తారు కదా, ఏదో ఒక బ్రాండ్ యూజ్ చేస్తారు కదా, ఆ బ్రాండ్ని యూజ్ చేసుకుంటే మన బ్రాండ్ని యూజ్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తుంది, క్యాష్ బ్యాక్ వస్తుంది, అన్ని డిస్కౌంట్స్ వస్తాయి, అవన్నీ వస్తాయి, మీకు ఫస్ట్ ఆరోగ్యం కూడా ఉంటుంది, న్యాచురల్ ప్రొడక్ట్స్ దొరుకుతాయి, అవన్నీ దొరుకుతాయి. బట్ కానీ చాలామంది ఏం చెప్తున్నారంటే స్కీమ్ స్కామ్ అంటున్నారు. ఎందుకు సార్? వాళ్ళందరికీ ఇదే సమాధానం చెప్పండి. So my dear friends, network marketing industry అనేది చాలా అద్భుతంగా గ్రోత్ అవుతుంది. మన యూత్ ఎంపవర్మెంట్, ప్రతి ఒక్కరికి యూత్ నేను మాట్లాడుతున్నా, house wife, retire person, government employees, ఎందుకు మీరు డైరెక్ట్ సెల్లింగ్ చేయాలి అంటే, మీరు ఎందుకు డైరెక్ట్ సెల్లింగ్ చేయాలి అంటే త్రీ జనరేషన్ ఆఫ్ ప్లాన్స్ ఉన్నాయి. త్రీ జనరేషన్ ప్లాన్, అందుకు వెస్టీజ్ చేయాలి. త్రీ జనరేషన్ ఆఫ్ ప్లాన్, అందుకు మీరు డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో అడుగు పెట్టాలి. చాలా గ్రోత్ అవుతుంది. సో my dear friends, ఇరవై ముప్పై కల్లా ఏదైతే ఇన్సూరెన్స్ సెక్టార్లో మీరు ఎగ్జామ్ రాస్తున్నారో, డైరెక్ట్ సెల్లింగ్లో మీరు ఏజెంట్ కోడ్ తీసుకోవాలి, డిస్ట్రిబ్యూటర్ కోడ్ తీసుకోవాలి అనుకుంటే మీరు కూడా రాత పరీక్ష రాయాల్సిందే. ఆలోచించుకోండి, టైం అయితే చాలా ఉంది. ఎందుకు సార్ ఎంతసేపటికి స్కీమ్ స్కామ్ అని కొన్ని గమ్ముగా కూర్చుంటారు? ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. వాళ్ళందరికీ ఇదే సమాధానం చెప్పండి, స్కీమ్ స్కామ్ కాదు, ఫస్ట్ నెట్వర్క్ మార్కెటింగ్ ఒక కాన్సెప్ట్ అర్థం చేసుకొని ఆ తర్వాత మీరు చెప్పండి, సార్ స్కీమ్ స్కామ్ అయితే నేను ఖచ్చితంగా మీ దగ్గరకు నేను రాను, ఖచ్చితంగా మీరు మీరు చెప్పినది నేను ఖచ్చితంగా చేసేది స్కీమ్ స్కామ్ అయితే అని చెప్పి వాళ్ళకి చెప్పండి. ఆలోచించుకుని డెసిషన్ తీసుకోవాలి. కానీ ఎంతసేపటికి మనం ఏదైనా వర్క్ చేస్తే scheme scam scheme scam scheme scam అనుకున్నా పోతా ఉన్నారనుకోండి, లైఫ్ లాంగ్ అంతా స్కీమ్ స్కామే అయిపోతుందా? No possible. So my dear friends, మనం ఒక అవకాశాన్ని ఇస్తున్నాం, మనం ఒక దారి చూపిస్తున్నాం. ఎవరైతే నిరుద్యోగులు చాలామంది ఉన్నారు వాళ్ళకి జాబ్ వచ్చేంత వరకు ఇది ఇందులో మనం డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మనం ఉన్నట్లయితే మీరు జాబ్ చేసే కంటే ఇందులో అంత డబ్బు ఉంది సార్. చాలా పెద్ద పెద్ద వాళ్ళు, నేను చెప్పింది కాదు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు చెప్పారు. అంత దేనికి బిల్ గేట్స్, మీరు చాలా పెద్ద కోటేశ్వరుడు, మీరు మీ ఇన్కమ్ జీరో అయితే మీరు ఏ ఫీల్డ్ ఎంచుకుంటారంటే అతను ఒకటే సమాధానం చెప్పాడు, నెట్వర్క్ మార్కెటింగ్ ఎంచుకుంటాను. నా ఇన్కమ్ ఇన్ కేస్ జీరో అయిపోతే నేను మళ్ళీ జీరో నుంచి లైఫ్ స్టార్ట్ చేయాలి అంటే నేను ఒకటే ఒక మార్గం ఎంచుకుంటాను, అదే నెట్వర్క్ మార్కెటింగ్ ఎంచుకుంటానని చెప్పి చెప్పాడు. అలాగే అబ్దుల్ కలాం చెప్పారు, ఎవరైతే యూత్ ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళందరికీ ఫాస్టెస్ట్ గ్రోయింగ్ బిజినెస్ ఏదైనా ఉంది అంటే అదే ట్వంటీ ఫస్ట్ సెంచరీ బిజినెస్ అని చెప్పారు. అదే direct selling industry or network marketing industry.
ఎందుకు సార్ పెద్ద పెద్ద వాళ్ళు చెప్పారు, నేను చెప్పేది కాదు, పెద్ద పెద్ద వాళ్ళు చెప్పారు. సో ఆలోచించుకొని డెసిషన్ తీసుకోండి. ఇందా మీకు డెప్త్గా ఏదైనా నాలెడ్జ్ కావాలి అనుకుంటే కింద నా డిస్క్రిప్షన్ బాక్స్లో నేను నంబర్ పెట్టాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. మీకు యాజ్ ఏ ట్రైనర్గా, యాజ్ ఏ కోచ్గా, యాజ్ ఏ మెంటర్గా మీకు సర్వీస్ సపోర్ట్ ఇవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్గా సిద్ధంగా ఉన్నా. Thank you so much leaders, wish you wealth. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోను మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో రూపంలో తెలియచేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much, wish you wealth.